RS ప్రవీణ్ కుమార్ పై మానవత రాయ్ చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన చేపట్టారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను విమర్శించే నైతిక హక్కు మానవతా రాయ్కు లేదని ఓయూ విద్యార్థి నాయకుడు అలెగ్జాండర్ అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గొప్ప మహోన్నతమైన ఆలోచన కలిగిన నాయకుడని, అలాంటి వ్యక్తిపై మానవతా రాయ్ వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదివేలా అనేక గురుకుల ఏర్పాటు చేపించిన ఘనత ఆర్ఎస్ ప్రవీణ్కి దక్కుతుందని తెలిపారు. ప్రవీణ్ కుమార్ గురుకుల కార్యదర్శిగా ఉన్న సమయంలో నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించారని గుర్తు చేశారు.
ఒక మానవత విలువలు తెలియని వ్యక్తి మానవతరాయ్ మా గొప్ప వ్యక్తి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు నిన్న. తనకు నిజంగా నైతిక అర్హత లేదు. అంత పెద్ద గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మానవతరాయికి ఏ ఒక్క విధంగా పనికిరానటువంటి వ్యక్తి. ఇవాళ నిరుద్యోగుల పేరుతోటి ఇవాళ రాజకీయ వ్యభిచారిగా మారి ఇవాళ అనేక రకాల దందాలకు పాల్పడి కేవలం డబ్బుల వ్యామోహంలో అనేక రకాల పార్టీలు మారుతూ ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత మానవతరాయికి లేదు. ఇవాళ నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్న మానవతరాయి, నువ్వు ఇవాళ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మొన్న టీఆర్ఎస్లో యాభై లక్షలు తీసుకున్నావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు, మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు. నీ పని ఇదే. ఇవాళ నిరుద్యోగుల పేరుతో పోస్టర్ తీస్తావు, ఇలా వసూలకు పాల్పడతావు, ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నావు. ఇవాళ నేను ఏమంటున్నానంటే నిజంగా నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఎలిగేషన్స్ పెట్టినావు, అవి ఎంతవరకు నిజమో నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో సెక్రటరీగా ఉన్నప్పుడు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో, అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి విధంగా చూస్తే ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ ఎస్సీలకు ఎస్టీలకు మాత్రమే గురుకుల పాఠశాలలు ఉండేది. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీ అయిన తర్వాత, అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో ఒప్పించి ఈ వీకర్ సెక్షన్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ భవిష్యత్ తరాలుగా మారాలంటే, వీరికి గొప్ప విద్య అందాలంటే, వీళ్ళు ఒక బిజినెస్ మ్యాన్గా కావాలంటే, ఒక కోడింగ్ వ్యక్తిగా.